నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే కోరం కనకయ్య లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఇల్లందు పట్టణ మండల పరిధిలో 64 లక్షల విలువైన 104 చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, స్వర్గీయ మాజీ సీఎం రాజశేఖర రెడ్డి కాలం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ అందుబాటులో లేని వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ దాన్నే ప్రభుత్వాలు కొనసాగిస్తూ వస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman DV, vice chairman Jani Pasha, మండల అధ్యక్ష కార్యదర్శులు పులి సైదులు, ఆర్ఎం కిరణ్, పట్టణ అధ్యక్షుడు దొడ్డా డానియల్, కార్యదర్శి జాఫర్, మాజీ వైస్ ఎంపీపీ మండల రాము, మాజీ చైర్మన్ యదలపల్లి అనసూయ, పట్టణ అధ్యక్షురాలు స్వరూప తదితరులు పాల్గొన్నారు.
Sheikh Shaheen Baji. CH Alivelamma. Mallaiah B. Next Mallaiah. Sheikh Mastan Ali.
Sudimalla. Anisha. Anita Swamy D. B Veera Ella Kothuru Kothuru. V Rajeshwari. I Saritha. A Hanumanthulapadu. D P Prasanna Chukkamma. Mohammed Sharada.
CM relief fund కి అప్లై చేసుకున్నారో మరి వారందరికీ కూడా ఈరోజు మరి చెక్లు రావడం జరిగింది. వారిని కూడా ఇక్కడ క్యాంప్ ఆఫీస్ దగ్గరికి రమ్మని తెలియజేయడం జరిగింది. మరి ప్రభుత్వం తలపెట్టినటువంటి ఎన్నో కార్యక్రమాల్లో ఇది ఒక మంచి కార్యక్రమం. మరి ఎంతో మందికి పేదలకు ఉపయోగపడేటటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఈరోజు పంచాలని చెప్పేసి, మీకు అందజేయాలని చెప్పేసి పెద్దలు ఎమ్మెల్యే గారు తెలియజేయడంతో మరి మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగా మరి యొక్క ప్రభుత్వం నుంచి అందేటటువంటి ఈ సాయాన్ని మరి ఇంకా ఎంతో మందికి రావాల్సింది.
కొంత ఆలస్యమైనప్పటికీ ప్రతి ఒక్కరికి కూడా అందరికీ వస్తాయని చెప్పి
కొద్దిగా లేట్ అయినా కూడా మరి అందరికి కూడా పథకాలు అందే కార్యక్రమం ఖచ్చితంగా వస్తుంది. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీ అందరికీ తెలుసు, కేసీఆర్ గత ప్రభుత్వం ఖజానాను మొత్తం డబ్బులు మొత్తం ఖాళీ చేసిండు కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. మీరందరూ కూడా అందరికి కూడా అన్ని పథకాలు అందుతాయి. మీరందరూ కూడా బాగా అర్థం చేసుకోవాలి. ఇంకా మనం చేసే కార్యక్రమాలు చాలా మీ అందరికీ తెలియదు కాదు. ఇలా ఆ గ్యారంటీ పథకాలు ఆరు పథకాలలో కూడా కొన్ని పథకాలు వచ్చిన సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. మీరందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రజలకి హామీ ఇచ్చిండ్రో ఆ హామీలు మొత్తం కూడా నెరవేర్చడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజలకి ఏదైతే చెప్పిండో అది చేయడానికి కూడా సిద్ధంగా ఉండనేది కూడా మీ అందరు కూడా అర్థం చేసుకోవాలి.
చాలా సంతోషం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎవరైతే నిరుపేదలు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా వారి యొక్క ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటూనే ఇంకా ప్రత్యేక పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అయినటువంటి ఖర్చులు కూడా ఎంతో కొంత వాదోడుగా చేదోడుగా ఉండాలని చెప్పేసి ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం. గతంలో ఎన్నో రకాలుగా ఎన్నో ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ఆన్లైన్ సిస్టాన్ని కూడా రూపొందించడం జరిగింది. ఎవరు కూడా మధ్యలో ఉండొద్దు, డైరెక్ట్గా లబ్ధిదారుడు గౌరవ శాసనసభ్యులు సమక్షంలో మాత్రమే ఈ యొక్క కార్యక్రమం జరగాలని చెప్పేసి, నిష్పక్షపాతంగా ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషదాయకం. భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా డైరెక్ట్గా ఆన్లైన్ చెక్ ద్వారానే అకౌంట్లో పడే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి వారికి మనం చేదోడు వాదోడుగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి కూడా చిన్న మనవి. ఎందుకంటే ఎన్నో ఆశలతోటి వాళ్ళ అనారోగ్యానికి గురై హాస్పిటల్ పాలై 3-4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు మాకు 70% వస్తాయి, 80% వస్తాయి, 2 లక్షలు, 3 లక్షలు అని చెప్పి ఎన్నో ఆశలతో ఇక్కడికి వస్తారు. దాదాపు అందరూ కూడా, ఎందుకంటే కొన్ని సాధ్యం కానటువంటివి కూడా ఉంటాయి. 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు 30,000, 40,000 రూపాయలు కూడా సందర్భాన్ని బట్టి చెక్కులు వస్తాయి. మనం పంపించినటువంటి రిసిప్ట్లు ఏవైతే ఉంటాయో ఇక్కడ మధ్యవర్తుల పని ఏముండదు ఎక్కడ కూడా. గౌరవ శాసనసభ్యులు సంతకం చేసి డైరెక్ట్ గా సీఎం గారి దగ్గర సబ్మిట్ చేసిన తర్వాత అక్కడి నుంచి మాత్రం వస్తాయి. కాబట్టి ఎవరం కూడా మధ్యవర్తుల్ని ఆశ్రయించొద్దు. ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో, మన పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా గౌరవ శాసనసభ్యుల దగ్గర తీసుకొచ్చినట్లయితే వాటిని పంపించేసి 100% కాకపోయినా కనీసం 60-70% అమౌంట్ వచ్చే విధంగా ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ వచ్చినటువంటి ఇప్పుడు ఆల్రెడీ సీజన్ తోటి చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నాం. మీరందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని ఎవరం కూడా హాస్పిటల్ పాలు కాకుండా ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ వర్షాకాలంలో ముందస్తు చర్యలు తీసుకుంటూ గ్రామీణ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు శానిటైజ్ వ్యవస్థను కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. దయచేసి మనందరం కూడా జాగ్రత్తలు వహించి అనారోగ్యం పాలు కాకుండా ముందుకు
మనందరికీ తెలుసు, ఈ మధ్య సుమారు 10 రోజుల నుంచి జరిగేటువంటి వర్షాలతో అన్ని ప్రాంతాలు కూడా ఖమ్మం జిల్లా, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా, అంటే ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా నుంచి వచ్చాయి. ఇప్పుడు ఆ ప్రాంతాల్లో కూడా పంట నష్టంతో పాటు కొన్ని ఇళ్లు కూడా నష్టపోయినటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. వాటి కోసం ఈ మధ్య కాలంలో మన ప్రీతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఖమ్మం జిల్లా వచ్చి ఖమ్మం జిల్లా ఉన్నటువంటి పాలేరు, మధిర, ఖమ్మంపట్నం ఉన్నటువంటి మునిగినటువంటి ప్రాంతాలను కూడా పరిశీలించి వారికి కావాల్సినటువంటి మరి సహాయ సహకారాలు అందించి, దాంతోపాటు మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా మరి చాలా గ్రామాలు తిరిగి అక్కడ కూడా రివ్యూ మీటింగ్ పెట్టి సహాయ సహకారాలు అందించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్పి వెళ్ళినటువంటి పరిస్థితి నాడు కనపడుతుంది. అయినా సరే మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా కళ్యాణ లక్ష్మితో పాటు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఇచ్చేటువంటి ఈ మరి డబ్బులు చెక్కులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం మరి తీసుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నా. గతంలో కూడా గత ప్రభుత్వంతో పాటు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచే ఈ ఆరోగ్యశ్రీతో పాటు ఆరోగ్యశ్రీ అందుబాటులో లేనటువంటి వారికి కూడా ఈ సీఎంఆర్ఎఫ్ ద్వారా మరి చెక్కులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా అప్పటి నుంచే మనం ప్రవేశపెట్టింది ఆ ప్రభుత్వమే. అది మరి కంటిన్యూగా అన్ని ఏ ప్రభుత్వం మారినా కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మరి తీసుకుంటా ఉన్నాం. అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, మరి ఈ వర్షాకాలం ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు ఎవరైనా ఉంటే వారు కూడా జాగ్రత్తగా ఉండి మరి ఎలాంటి అపాయం లేకుండా, ప్రాణ నష్టం లేకుండా మరి కొద్ది రోజుల క్రితం నుంచి జరిగేటువంటి వర్షాలకు ఇబ్బంది లేకుండా పరిహారం చేస్తా ఉన్నాం. ఇక ముందు కూడా మరి జాగ్రత్త చూసి సహాయక చర్యలు తీసుకోవడానికి మరి కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు ఆ ప్రాంతం ఉన్నటువంటి యువత మొత్తం కూడా అప్రమత్తంగా ఉండి వారికి సహాయ సహకారాలు అందించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ చెక్కుల కార్యక్రమాన్ని మరి ముందుగా మరి చాలా రోజుల చెక్కులు వచ్చి వీటిని ఆన్లైన్ ద్వారా చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాటిని మళ్ళా తిరిగి అన్ని చెక్కులు వచ్చి చెక్కులన్నీ ఆన్లైన్ చేసి మరి ఈ రోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ దయచేసి అందరూ కూడా చెక్కులు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.